అయండి శాడిస్ట్ లవ్ నెక్స్ట్ పార్ట్. దాన్ని నేను ఏం చేసినా దానికి కనీసం పారిపోవాలి అన్న ఆలోచన కూడా రాకూడదు అని అంటాడు ఆదిత్య. అండ్ దీన్ని నేను నిన్న రాత్రే నా సొంతం చేసుకున్నాను. ఈ విషయం మీకు కూడా తెలుసు కదా, మరి నా సొంతమైన దీన్ని నేను మీకెందుకు ఇస్తాను అని చివరిలో రెస్పెక్ట్ వదిలేసి మరీ ఆవిడతో గంభీరంగా అంటాడు. కానీ ఈ విషయం అందరికీ తెలియకపోవడంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్లో అలాగే బిగుసుకుపోతారు. ప్రియా మాత్రం ఏడుస్తూ తప్పు చేసిన దానిలా అక్కడే ఏడుస్తూ నిలబడుతుంది. అప్పుడు ఆదిత్య అని గట్టిగా అరిచిన ప్రియ అమ్మగారు ఆవిడ మరోసారి గొంతు లేపేలోపు, చూడండి, మీరు ప్రియాకి మదర్ అన్న ఒకే ఒక్క కారణంతో నేను ఇంత ఓపికగా మీకు సమాధానం చెబుతున్నాను. అదే మీ స్థానంలో వేరే ఎవరైనా ఉండి ఉంటే నా ముందు నోరు ఎత్తడానికి కాదు కదా, కనీసం వాళ్ళకి నేను నా ముందు నిలబడే ఛాన్స్ కూడా వాళ్ళకి ఏమాత్రం ఇవ్వను అని అంటాడు ఆదిత్య. ఇంకొక మాట మీ నోటి నుంచి వచ్చిందంటే శాశ్వతంగా మీ నుంచి ప్రియ దూరం అయిపోతుంది అని ఆదిత్య ఆవిడతో సీరియస్గా ఆవిడకి వార్నింగ్ ఇచ్చి, పద పద, ఇక్కడేమైనా బొమ్మలాట జరుగుతుందా? ప్రతి ఒక్కదానికి బొమ్మలా నిలబడిపోతావు అని అంటూ ఆదిత్య ప్రియా దగ్గరికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని ఒక్కసారిగా లాక్కుని వెళ్తూ ఉంటాడు. అలా లాక్కుని వెళ్తూ ఉంటే మంద మండపం కిందకి నడుస్తూ ఉంటే వెనకాల కంగారుగా రాజేంద్ర గారు ఇంకా జయా గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తూ ఉంటారు. ఆదిత్య అక్కడ అన్నంత పని చేస్తూ తమ నుంచి దూరం అయిపోతాడేమో అన్న భయంతో మరోవైపు ప్రియా వాళ్ళ అమ్మగారు అతడు నిజంగానే తనకి అతడు నిజంగానే తనకి ప్రియాని శాశ్వతంగా ఎప్పటికీ దూరం చేసేస్తాడేమో అన్న భయంతో చివరి వరకు ఆమె ప్రయత్నాన్ని ప్రయత్నిస్తూనే ఉండాలి అని ఆదిత్య వెనకాలే ఆవిడ కూడా వెళ్తారు. ఆదిత్య ఏం చేస్తున్నా నిస్సహాయంగా ఆపలేని పరిస్థితిలో ఉండడంతో ఆదిత్య తనని లాక్కుని వెళ్తున్న ఒక బొమ్మలా వెళ్తూ ఉంది. కనీసం ఆమె నోటి నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. ప్రెజెంట్ ఆదిత్య కూడా అతని స్టేటస్ని అంతా ఇంకా అతని పొజిషన్ని అతడు ఏమాత్రం పట్టించుకోకుండా వెనకాల వాళ్ళు అరుస్తున్న అరుపులని కూడా పట్టించుకోకుండా అందంగా డెకరేట్ చేసిన కార్లో ఫ్రంట్ సీట్లో ప్రియాని కూర్చోబెట్టి అతడు అతడు మాత్రం డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. డ్రైవింగ్ సీట్లో ఆదిత్య కూర్చోగానే రాజేంద్ర గారు ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆదిత్య ఇంటికి పద, ఇంటికి వెళ్ళాక దీనికి మనం సొల్యూషన్ ఏంటి అనేది చూద్దాం. అస్సలే ఈ అమ్మాయికి నువ్వంటే అస్సలు ఇష్టం లేనట్టు ఉంది అని అంటారు. ఈ విషయాన్ని కూడా మనం చూడాలి కదా ఆదిత్య, ఆ అమ్మాయికి నువ్వు నచ్చకపోతే మనం నెక్స్ట్ ఏంటో చూడాలి అని అంటూ ఉంటే ఆయనకి కనీసం ఏం సమాధానం చెప్పకుండా కార్ని స్టార్ట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతాడు. ఆదిత్య అలా వెళ్ళిపోగానే రాజేంద్ర గారు తల పట్టుకుని జయాగారిని చూస్తూ, ఇలాంటి నెల తక్కువ వెధవను కని అందరి ముందు నన్ను తలదించుకునేలా చేశావు కదా అని ఆయన భార్యకి చివాట్లు పెట్టే పనిలో ఉంటారు. జయాగారు మాత్రం ఏడుస్తూ ఉండిపోయారు, కొడుకు ఎక్కడ దూరం అయిపోతాడో అనే భయంతో. ఇక ప్రియ అమ్మగారి పరిస్థితి మాత్రం ఏమాత్రం చెప్పనవసరం లేదు. తన కూతురు తనకి శాశ్వతంగా దూరం అయిపోతుంది అన్న భయంతో కళ్ళు తిరిగి పడిపోతే వెనుక వస్తున్న రాజేంద్ర గారి తమ్ముడు అయిన గజేంద్ర గారు ఆవిడని పట్టుకుని, అన్నయ్య ఈవిడ స్పృహ తప్పిపోయి పడిపోయారు అని గట్టిగా అరవడంతో రాజేంద్ర గారు అక్కడికి వచ్చి ఆవిడను చూస్తూ, పాపం కూతురు విషయంలో చాలా స్ట్రెస్ తీసుకున్నట్టు ఉన్నారు. అస్సలు ఏం జరిగిందో మనకి ఏమాత్రం తెలియదు కదా, కాబట్టి ఈవిడ మనకి జరిగింది చెప్పొచ్చు. మనం ముందు ఈవిడని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం పదండి అంటే జయ గారు భయంగా రాజేంద్ర గారిని చూస్తూ, ఏమండి ఆదిత్య ఇంటికి వెళ్ళే సమయానికి అక్కడ మనం ఎవ్వరూ లేకపోతే నేరుగా అటు నుంచి అటే తన విల్లాకి వెళ్ళిపోతాడు, మళ్ళీ తిరిగి రాడండి. మనం ఇప్పుడు నేరుగా మన విల్లాకి వెళ్ళడం మంచిది. ఈవిడని గజేంద్రకి ఇచ్చి హాస్పిటల్కి పంపిద్దాం అని జయా గారు రాజేంద్ర గారితో అంటారు. ఈ మాటలను విన్న రాజేంద్ర గారికి కూడా జయా గారు చెప్పినదే కరెక్ట్ అని అప్పుడు అనిపిస్తుంది. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మని ప్రియా వాళ్ళ అమ్మని గజేంద్ర గారు హాస్పిటల్కి తీసుకువెళ్ళు అని చెబుతారు. అప్పుడు గా గజేంద్ర గారు కూడా అదే సరి అని చెబుతారు. ఇక గజేంద్ర గారు ఇంకా గజేంద్ర గారి భార్య అయిన మాలతి గారు, వాళ్ళ కూతురు అయిన రేఖ ఇంకా రాజేంద్ర గారు కూడా జయ గారితో కలిసి తమ విల్లాకి వెళ్తారు. వాళ్ళు ఇలా బయలుదేరగానే రాజేంద్ర గారి కొడుకు అయిన మాధవ్తో పాటు ప్రియా గారి అమ్మగారిని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతారు. కారులో కారులో బయలుదేరిన ప్రియ సీట్లో వెనక్కి ఒక మూలకి జరిగి కూర్చుని ఉంటుంది. దాన్ని చూసిన ఆదిత్య కార్ని ముందుకు తీసుకువెళ్ళి ఒక పక్కన ఆపి ప్రియ చేతిని పట్టుకుని తన ఒడిలోకి లాక్కుంటాడు. ఆదిత్య అలా లాక్కోవడమే ప్రియ భయంతో తలదించుకుని వణికిపోతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ప్రియ గడ్డం కింద వేలు పెట్టి పైకి లేపాడు. అలాగే పది నిమిషాలు ఇద్దరి మధ్య మౌనమే మౌనమే రాజ్యమేలుతుంది. పది నిమిషాల తరువాత ఆదిత్య ప్రియా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ really miss your touch and you also అని అంటాడు. నాకు రాత్రి జరిగింది పదే పదే గుర్తుకు వస్తుంది నాకైతే అని హ్యాపీగా ఆదిత్య ప్రియాతో చెబుతూ ఉంటాడు. కానీ ఈ మాటలని విన్న ప్రియా మాత్రం విరక్తిగా ఓ నవ్వు నవ్వుతుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి.